Hi founders, good afternoon. మరి మంచి మంచి అప్డేట్లు అయితే వస్తూ ఉన్నాయి. మరి 48 గంటల్లో మా ఓఈఎస్లో అప్డేట్ల కింద మరి కొత్త అప్డేట్ ఉంటుంది. అంటే పాపప్ రూపంలో మెసేజ్ అయిన రావచ్చు, లేదా ఏఐతో కూడిన ఓఈఎస్ రావచ్చు అని మరి సమాచారం వినిపిస్తూ ఉంది. అలాగే నా స్పాన్సర్ జాన్ రెడ్ రెఫరెన్ని లైవ్లో విన్నారు, మరియు అతను కూడా అలాంటిదే చెప్పాడు. అలాగే క్రిస్ జాన్సన్ కూడా మనం చాలా సన్నిహితంగా ఉండాలి. అంటే ఫౌండర్స్ ఇన్ని రోజులు మనకు జనరల్గా మరి మన ఫౌండర్స్లో మాటలు, అదేవిధంగా అవన్నీ విని ఇన్ని రోజులు మనం వస్తుంది వస్తుందని ఊహించుకున్నాం. కానీ ఫైనల్గా ఎల్సీ లీడర్ల ద్వారా మరి సమాచారం అయితే మనకు పర్ఫెక్ట్గా మరి వస్తున్నట్లు సమాచారం. నిన్న క్రిస్ మార్టీ మీటింగ్ విషయాలు గత 2-3 రోజుల నుంచి చూడొచ్చు. అదేవిధంగా రెడ్ రెఫరెన్స్ సార్ నిన్న మీటింగ్ చూడొచ్చు. క్లియర్గా దగ్గరలో మరి రోజులు కాకుండా ఇంకా కొన్ని గంటల్లోనే పాపప్ మెసేజ్ లేదా ఓఎస్ రావచ్చు. తర్వాత మ్యాక్సిమం ఈ మంత్ లోపు మనం ఏదైతే కోరుకున్నామో ఆ ప్రాసెస్ అంతా పూర్తవ్వచ్చు అనే సమాచారం అందుతూ ఉంది. కాబట్టి ఫౌండర్స్, ఇన్ని రోజుల మీ సహనం ఖచ్చితంగా ఫలితాన్ని మీకు ఇవ్వబోతుంది. మరి 48 గంటల్లోపు 100% ఉండకపోవచ్చు. అంటే లేదు, కొంత అటో ఇటో రావడం మటుకు పక్క వస్తుంది అన్నట్లు చెప్తున్నారు. అదేవిధంగా సమీప భవిష్యత్తు రోజుల్లో ప్రజలు అలాంటి గ్రాఫిక్స్ అంటే ఇప్పుడు ఫేక్ వాళ్ళు ఏదంటే అది తయారు చేస్తున్నారు. దయచేసి దాన్ని అయితే నమ్మద్దు, ఓఎస్ అప్డేట్స్ను ఫాలో అవ్వండి అనే న్యూస్ను మనం ఆలోచించాలి ఫౌండర్స్. ఖచ్చితంగా త్వరలో మంచి మంచి వార్తలు రానున్నాయి. బహుశా రాబోయే కొద్ది రోజుల్లో మన జీవితాలు మారబోతున్నాయి.